ఈశ్వరుని మనము ఏమి ప్రార్థించవలయును? చూడండి. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాశువా యద్భద్రం తన్న ఆశువా. యజుర్వేద మంత్రము చూడండి. ఒక్కో పదానికి అర్థం తీసుకుంటే దేవా అంటే ఉత్తమ గుణకర్మ స్వభావయుక్త, సవిత ఉత్తమ గుణకర్మ స్వభావమునకై ప్రేరేపించు పరమేశ్వర, నీవు మా యొక్క విశ్వాని సమస్త, విశ్వాని అంటే సమస్తాని, దురితాని అనగా దుష్ట ఆచరణములను, పరాసువ దూరమునర్చుము, మరియు యత్ భద్రం కళ్యాణకారక ధర్మయుక్త ఆచరణము లేక సుఖము ఏది ఉన్నదో తత్ దానిని నహ మా కొరకు ఆసువా బాగుగా ఉత్పత్తి చేయుము. ఇది ఒక పదానికి అర్థం తీసుకుంటే భావం చూడండి. ఉపాసింపబడినటువంటి జగదీశ్వరుడు చూడండి, అంటే మనం ఎవరిని ఉపాసించాలి? ఈ జగత్తుకంతటికి ఈశ్వరుడు, అధిపతి, నియామకుడు అయినటువంటి భగవంతుని ఉపాసించాలి. అటువంటి జగదీశ్వరుడు తన భక్తులను దుష్ట ఆచరణముల నుండి వేరు చేసి శ్రేష్టమైన ఆచరణముల యందు ప్రవృత్తపరచునట్లు. చూడండి, ఇక్కడ ఏం చెప్పబడతా ఉందంటే, ఎవరైతే ఈ యొక్క జగత్తుకంతటికి ఈశ్వరుడైనటువంటి భగవంతుని ఉపాసిస్తూ వస్తున్నటువంటి భక్తులను పరమాత్మ వారిలో ఉన్నటువంటి దుష్ట ఆచరణములను వాటిని దూరమునర్చి శ్రేష్ఠ ఆచరణములు అనగా ధర్మయుక్త ఆచరణములను వారితో ప్రవృత్తపరచునట్లు, అంటే వారిలో ఆ విధంగా శ్రేష్ఠ ఆచరణములందు ప్రవృత్తపరుస్తాడంట తన భక్తులను. అటులా రాజు కూడా ప్రజలను అధర్మము నుండి నివర్తించి ధర్మమునందు ప్రవర్తింపజేసి తాను కూడా అటులనే ప్రవర్తించవలెను. చూడండి, దీంతో రెండు రకాలుగా మనకు ఈ మంత్రం చెప్పబడతా ఉంది. ఎట్లయితే జగదీశ్వరుడు సృష్టికర్త అయినటువంటి పరమేశ్వరుడు తన భక్తులను దుష్టాచరణముల నుండి విడిపింపజేసి దూరమునర్చి శ్రేష్టమైనటువంటి ఆచరణములను వారి చేత ప్రవృత్తం చేస్తాడో, అటులనే ఇక్కడ ఉన్నటువంటి రాజు అంటే ఎవరు, ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ, వీరు ఏం చేయాలి? ప్రజలలో ఉన్నటువంటి ఏ విధంగా దుష్టమైన ఆచరణలు ఉన్నాయో అవి వారిలో దూరము చేసి వారిని శ్రేష్ఠులుగా ఆ విధంగా ప్రవర్తింపజేసే విధంగా పరమేశ్వరునిలాగా ఇక్కడున్నటువంటి రాజులు కూడా ఆ విధంగా వర్తించవలెను అని ఈ మంత్రములో మనకు పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. కావున మానవులందరూ కూడా ఈ జగత్తుకైన మొత్తానికి ఈశ్వరుడైనటువంటి పరమాత్మనే ఉపాసించాలి. అతనికే మనము భక్తులం కావాలి. అట్లా అయినటువంటి వారికే వారి దుష్ట ఆచరణములన్నీ దూరం చేస్తాడు పరమేశ్వరుడు. అలాగే వారిని శ్రేష్టమైనటువంటి ఆచరణలో ప్రవృత్తం చేస్తాడు. అది పరమేశ్వరుని పని. కాబట్టి అందరూ కూడా ఆ భగవంతునే ఉపాసించండి. ఉపాసించి మనం ఈ విధంగా ప్రార్థించాలి, మా దుష్ట ఆచరణములను దూరం చేయి ఈశ్వర, అలాగే మమ్మల్ని శ్రేష్ఠ ఆచరణములలో ప్రవృత్తము చేయి పరమేశ్వర అని మనం ప్రార్థించాలి. ఇది ప్రార్థన అంటే. ఓం.